హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇంకా ఈ రోజు వీడియో ఏంటంటే మీకు అప్డేట్ ఇద్దామని చెప్పి హెడ్ఏక్ అనమాట. లాంగ్ లొకేషన్ లొకేషన్ రాంగ్గా పెట్టడం వల్ల మనం మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. ఇక ఇక్కడ చూడండి, నాకు కనిపిస్తున్నాయా మీకు? బ్యాక్ కెమెరా పెట్టి చూపించాలా చూడండి. ఇవి ఎనిమిది బస్తాలు వైట్ సిమెంట్ అనమాట. ఒక షాప్ అతను బుక్ చేసిండు. బుక్ చేసి లొకేషన్ పెట్టిండు, ఆర్కే నగర్ అని పెట్టిండు. అంటే అది మల్కాజిగిరి దగ్గర ఉంటుంది ఆర్కే నగర్. అక్కడ నుంచి అక్కడ ఫిఫ్టీ రూపీస్ చూపించిందంట. ఆయన ఏమన్నాడంటే నాతోటి, అమ్మ ఫిఫ్టీ రూపీస్ చూపిస్తుంది, ఇక ఎనిమిది బస్తాలు ఉన్నాయి వేసుకో, ఇంకో నీకు కస్టమర్ తోటి ఇంకో వంద రూపాయలు ఎక్కువ ఇప్పిస్తా, నూట యాభై రూపాయలు ఇస్తాడు అని అన్నాడు. అంటే సరే అని చెప్పి షాప్ దగ్గరికి వెళ్ళిన. వెళ్ళిన తర్వాత బస్తాలు వేసిండ్రు. వేసిన తర్వాత నేను తీసుకుని బయలుదేరిన. ఆయన బయలుదేరేటప్పుడు ఆయన ఏం చేసిండంటే ఒక మంచి పని, నాకు అలా పర్సనల్ ఎవరికైతే ఏ మనం ఇయ్యాలనో వాళ్ళది పర్సనల్ నెంబర్ ఇచ్చిండు. అక్కడికి వెళ్ళాక ఫోన్ చేయమ్మ వాళ్ళకి, వాళ్ళు వచ్చి తీసుకుంటారు కాబట్టి వాళ్ళ పర్సనల్ నెంబర్ తీసుకొని చెప్పి నాకు అక్కడే నా ఫోన్ నెంబర్ ఇచ్చిండు. ఇచ్చినాక సరే అని చెప్పి నేను ఆయన పెట్టిన లొకేషన్కి వెళ్ళిన. ఆర్కే నగర్ అని పెట్టిండు ఆయన. ఇక్కడ పెట్టాల్సిన లొకేషన్ అంటే ఆర్కే నగర్ పోయినా నాడు ఫోన్ చేసి ఇక్కడ పలానా అడ్రస్లు ఉన్నాను సార్, లొకేషన్లో ఉన్నానంటే, అమ్మ ఇది కాదు, ఇది నేరేడుమెట్ట దగ్గర ఆర్కేపురం రామకృష్ణాపురం అని అన్నాడు. షాక్ అయినా. ఇది అంటే ఇక్కడ చూడండి, ఆర్కేపురం పెట్టాల్సింది ఆయన ఆర్కే నగర్ అని పెట్టిండు. దాని దెబ్బతోటి నాకు ఇప్పుడు వన్ ఫిఫ్టీ అన్నాడు ఆయన, నాకు వన్ ఫిఫ్టీ ఇమ్మని చెప్పిండు. సరే అన్నారు వాళ్ళు కూడా. లొకేషన్ రాంగ్ పెట్టిర్రు. ఇక్కడ డ్రైవర్ల తప్పు ఏమాత్రం లేదు, ఎందుకంటే అక్కడ పెట్టిన లొకేషన్కి మేమైతే వెళ్ళడం జరిగింది, వాళ్ళు రాంగ్ లొకేషన్ పెట్టారు. ఇప్పుడు ఆ రాంగ్ లొకేషన్ వల్ల మళ్ళీ నేను వాళ్ళ వాళ్ళని పెట్టమని చెప్తే లొకేషన్ పెట్టిండు, వాళ్ళు సెండ్ చేసిర్రు. ఆ లొకేషన్కి ఇంకా మూడు కిలోమీటర్ల దూరం ఉన్నాం మనం. ఇప్పుడు ఏఓసీ సెంటర్లో ఉన్నాం అనమాట. చూసిర్రు కదా, మిలిటరీ ఏరియా. సో నేను ఇక్కడ ఉన్నాను, పోతున్నాను, ఇంకొక పది నిమిషాలు రీచ్ అయిపోతాను. కానీ ఆ కస్టమర్ ఎంత ఇస్తాడో ఏమంటాడో నాకైతే నిజంగా తెలీదు. ముందైతే మేము వన్ ఫిఫ్టీ అని మాట్లాడండి, ఎందుకంటే మనం అనుకున్నది వేరు కదా. ఊబర్లో ఎప్పుడైనా మనుషులు ఎక్కాలి కానీ ఏదైనా ఐటమ్స్ పెట్టినా ఏమైనా బ్యాగ్లు వేసుకుని ఎక్కువ అమౌంట్ అయితే ఇవ్వాల్సిందే, అది అందరికీ తెలిసిన విషయమే. మనుషులు మనుషులు ఎక్కాలి, అది కూడా ముగ్గురు ఎక్కాలి ఆటోలో, ఇది రూల్ అనమాట. మనుషులు కాకుండా బస్తాలు కాబట్టి వాళ్ళే హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఇస్తా అన్నారు. ఇప్పుడు తీరా చూస్తేనేమో ఇవి లొకేషనే రాంగు, మొత్తం రాంగు. మరి ఇప్పుడు ఆడికి వెళ్ళినాక వాళ్ళ అమౌంట్ ఎంత ఇస్తారో ఏమంటారు, ఇస్తా అని నేను అడిగిన, సార్ అమౌంట్ అయినా చెప్పిన వన్ ఫిఫ్టీ కాదు సార్, ఎందుకంటే లొకేషనే రాంగ్ పెట్టిండు, మీరే అర్థం చేసుకోండి అంటే మీరైతే రెండమ్మా ఇస్తా అన్నాడు. కానీ అది ఎంత ఇస్తాడో ఏందో నాకే తెలీదు. ఇప్పుడు ఆయన పెట్టిన లొకేషన్కి మళ్ళీ నేను వెళ్ళే లొకేషన్కి ఎయిట్ కిలోమీటర్స్ డిఫరెంట్ అనమాట. ఆ ఎయిట్ కిలోమీటర్స్ మనం వెళ్తున్నాం ఇప్పుడు, తర్వాత చూడాలి ఇక ఎట్లా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఏఓసీ సెంటర్ నుంచి బయలుదేరుతున్నా, ఇంకా త్రీ కిలోమీటర్స్లో రీచ్ అవుతా. రీచ్ అయ్యి ఆయన ఎంత అమౌంట్ ఇస్తారో ఏమంటారో కస్టమర్లు చూద్దాం. ఫైనలీ అయిపోయిందనమాట, అన్లోడ్ చేసేసినాం, దించేసినాం. ఆయన ఏమన్నాడంటే వన్ ఫిఫ్టీ అనుకున్నాం కదా, ఇప్పుడు ఎంత ఇవ్వమంటారు అని అడిగిండు నన్ను. అడిగితే నేను అడిగిన త్రీ హండ్రెడ్ ఇవ్వండి సార్, అక్కడ నుంచి నేను ఎయిట్ కిలోమీటర్స్ పెట్టిన లొకేషన్ నుంచి అక్కడికి ఎయిట్ కిలోమీటర్స్ ఉంది వచ్చిన అంటే, లేదు మేడం టూ హండ్రెడ్ ఇస్తా, మీ ఫోన్పే నెంబర్ చెప్పండి అంటే చెప్పిన నేను. చెప్తే అంటే పర్సన్ డెలివరీ తీసుకునే కాకుండా ఇంకొక వాళ్ళు ఉంటారు కదా బుక్ చేసిన వాళ్ళు అనమాట అమౌంట్ వేసేది. ఇంకా టూ హండ్రెడ్ ఇస్తా అంటే నేను కూడా ఏం మాట్లాడలేదు. మాట్లాడకుండా నంబర్ ఇచ్చి మళ్ళీ కొంచెం ఫోన్ చేసి మాట్లాడినా, సార్ నేను చేసిన తప్పేముంది సార్, ఆల్రెడీ వన్ ఫిఫ్టీ మాట్లాడుకున్నాము, ఇంత దూరం వస్తే ఫిఫ్టీ రూపీస్ అయినా సార్, లొకేషన్ రాంగ్ పెట్టింది ఆ పర్సన్ అయితే నేనేం సార్ ఇంత ప్రాబ్లం ఫేస్ చేయాలా అని చెప్పి రిక్వెస్ట్గా మాట్లాడిన. మాట్లాడే వరకు పాపం ఆయన ఏమనుకున్నాడో తెలియదు కానీ టూ ఫిఫ్టీ వేసిండు. సో ఏదైనా ఇంకా రిక్వెస్ట్ చేస్తున్నావు కాబట్టి అట్లా ఇచ్చిండు. ఏదైనా రిక్వెస్ట్ అట్లా చేసుకోవాలి, ఇంకా ర్యాష్గా మాట్లాడిన లాభం ఏం లేదు. ఇప్పుడు ఆయన తప్పేం లేదు, నా తప్పేం లేదు. అక్కడ జరిగిందంటే ఇంకో మూడో పర్సన్ ఎవరైతే ఉన్నారో లొకేషన్ పెట్టిన ఆయనే తప్పది, ఆయన బుక్ చేసిన ఆయనది ఆయనే తప్పనమాట. అందుకని అట్లా జరిగింది. సో ఇట్లా ఉంటుంది ఆటో డ్రైవర్ల ప్రాబ్లమ్స్. ఏదో బాగా సంపాదించేస్తారు ఏదో అనుకుంటారేమో అని ఏం కాదు, రోడ్డు మీద ఎన్నో ప్రాబ్లమ్స్. నేను ఈ టూ ఇయర్స్లో ఇది ఫస్ట్ టైం నేను ఫేస్ చేసింది. సో ఇంకా ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో ఎట్లా ఫేస్ చేయాలో నాకు కూడా తెలియదు, కానీ షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈ వీడియో పెడుతున్నాను. అందరు చూడండి, సపోర్ట్ చేయండి. కొంతమంది రకరకాల వీడియోలు అడుగుతున్నారు, అది ఏందా అని చెప్పి కూడా కామెంట్లు అడుగుతున్నా నేను. ట్రోల్ వీడియో చేయండి అక్క అని అడుగుతున్నారు. ఆ ట్రోల్ ఎవరి మీద చేయాలి నేను చెప్పండి, ఆలోచిద్దాం, ఓకేనా? ఓకే మరి ఇది ఈరోజు వీడియో. Bye bye.